జూన్ 30వ తేదీ ఉదయం 10 గంటలకు ప్రొద్దుటూరు తాలూకా పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. సన్మాన కార్యక్రమము మన ప్రొద్దుటూరు ఎంఆర్ఓ కాంపౌండ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమమునకు సభ్యులు అందరూ ఇచ్చేసి మామూలుగా ఈ కార్యక్రమమును జయప్రదం చేసి మనమందరము పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
అమ్మాట చెప్పండి, why Chennareddy.
ఇట్లు why Chennareddy, Proddatur taluka pensioners association president.
Proddatur taluka pensioners association తరఫున శ్రీ నంద్యాల వరదరాజులరెడ్డి గారికి సన్మాన కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దీనికి అంతటికీ ప్రొద్దుటూరు పెన్షనర్స్ మెంబర్స్ అందరూ పాల్గొని సభను జయప్రదం చేయాలని పెన్షనర్స్ అసోసియేషన్ తరఫున ప్రార్థిస్తున్నాం. ఇట్లు ప్రొద్దుటూరు పెన్షనర్స్ అసోసియేషన్. యాదవ్, సెక్రటరీ.